మూడు గుడ్లు గుడ్డుని కోపం వచ్చమ్మా, ఒక కాలుతో తన్నింది.
దండేసింది.
తన్నగానే కింద పిడల్లి ఇటువంటి బుడమండలం అయింది.
భూమండలమైంది.
పై పిడల్లి ఆకాశం అయింది.
ఒక ఆకాశం చుట్టించుకుంది.
అందులో సందమామ
సూర్య చంద్రులుగా ఎంచుకుంటుంది.
సూర్య చంద్రులుగా కాయించిందంట.
ఆహా.
కానీ రత్నాలన్నీ కూడా
ఏ విలపాలు చంద్రులు చుట్టించుకుంది.
ఇలపాల సముద్రాలు ఏడు సముద్రాలుగా చుట్టించిందంట.
అవునండి.
అరే ఏమిటి నేను మూడు గుడ్లు పెట్టేనా?
అదే ఒక గుడ్డలు దాగపోయింది.
ఇంకా రెండు గుడ్లు ఎలాగనా సరే అలాగే తల్లిగారు రెండు గుడ్డల మీద అమ్మా.
రెండు గుడ్డలు ఉండిపోయి జాగ్రత్తగా చేసుకోవాలి.
అనగనగా అడిగినప్పటికీ ఒరే బాబా వచ్చిన కొట్టు తల్లి పోయిన కొట్టు ఏమి జరిగేనమ్మా?
6 మాసాలు అడిగిందండి.
గుడ్లు రెండు గుడ్లు కోపం వచ్చి తనగానే అగ్గి వాయువ గాలి నీరు
దండేసింది. పంచభూతాలన్నీ రెండు గుడ్లు పుట్టించుకుంది.
అలా పంచిపోతాను రెండు గుడ్లు చుట్టించింది పోయల్లా. అరే నేను మూడు గుడ్లు పెట్టానా?
అదే రెండు గుడ్లు దాగపోయి ఒంటి గుడ్డు ఉండిపోయింది.
ఇంకా ఈ గుడ్డ ఎలాగైనా సరే అలాగే తల్లిగారు ఈ ఒంటి గుడ్డు మీద రన్నా
జాగ్రత్తగా చూసుకోవాలి. 6 మాసాలు అడిగేటప్పటికి
అడిగినప్పటికమ్మా ఈ ఒంటి గుడ్డులోని ఎవరా పుట్టారు? ఎవరా పుట్టారమ్మా? ఎవరో పెరిగారు? ఈ ఒక్క గుడ్డులోనమ్మా బ్రహ్మ విష్ణు శంకరుడు అలా ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు గోయమ్మ.
విష్ణు తిరుపతిలో ముగ్గురు జన్మించారు.
అరే రే, ఈ ముగ్గురు కుమారులు ఎలాగైనా సరే
ఆ తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
అలా చక్కగా తీర్చిదిద్ది పెంచి పెద్దవాళ్ళు చెయ్యాలి. ఈ ముగ్గురు కొడుకుల్ని తల్లిగారు దగ్గర తీసి ఈ ముగ్గురు కొడుకుల్ని
ఇక్కడ
కావెక్కేరు దెయ్యం పిల్లగా ఉన్నారు ఇంకో.
బోరు మొదలు మీద
ఈ ముగ్గురు కొడుకుల్ని ఎలాగైనా సరే
తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చెయ్యాలి.
అలాగే తల్లి గారు ముగ్గురు కొడుకుల దగ్గర తీసుకుని మగాయ జగల్లా నూనె జామత్రి నలుగులెట్టేనమ్మా.
చెట్టెల నోరు నలుగురు పెట్టుకుందండి.
పెడుతుందంట. సెగాయ మాగాయ సెగలాను రాము సెగలాను రామ. నలుగురే పెట్టేది నలుగురే పెట్టేదమ్మా.
చెప్పాలని బాబు నలుగురు
జామత్రి నలుగురు బిడ్డ ముగ్గురు మన దానం చేయించాలి. కానీ చలిలే వేణేలే ఎడగా పోరామా. చలిలే వేణేలు
లేకుండా
చక్కగా దానం చేయించు కొడుకులకి ఇప్పుడు వైపు దిష్టమ్మా ఎడవైపు గోసేసి వైపు దిష్టమ్మా కుడివైపు గోసేసి. మూడు కొమ్మలకి దిష్టి తగలకుండా మూడు దుష్టు బొట్లు పెట్టి ముగ్గురు కుమారులకి దిష్టి తగలకుండా కుడి వైపు దిష్టమ్మా ఎడవైపు గోసేస వైపు దిష్టమ్మా కుడి వైపు గోసేస.
మూడు పిచ్చుకలు పడతామండి. ఆ దుఃఖం
కుడి వైపు దిష్టి ఎడవైపు దిష్టి ముగ్గురు కుమారుల దగ్గర తీసుకుని తల్లిగారు అరే కొడుకు ఈ తల్లిగారు ముగ్గురు కుమారులకు పాలిచ్చిన తల్లిగారు ముగ్గురు కుమారుల తల్లిగారు దగ్గరికి వచ్చారు.
ఎడపక్క దోసింది, కుడిపక్క దోసింది.
అమ్మా కన్నవేన తల్లి పెంచేవారు మా రాజ్యం వాగిస్తే వేలుకుంటామమ్మా.
అక్కడ ఎవరొకరు కుర్చీ వేసుకుని కూర్చుని నూనె వడ్డించండి. అది ఆ కోలాలు ఆరిపోతుంది కదా. కూర్చోండి, అక్కడ కుర్చీ వేసుకోండి మీరు. అలాగా ఆ కుర్చీ అక్కడి
దీనికి అట్టగట్లు.
అదే పని మీద ఉన్నారు ఇంకా అందరూనే. ఈ ముగ్గురు కుమారులు తల్లి గారు, అమ్మా కానీ పెంచి పెద్దవాళ్ళు చేసి నువ్వు కూడా వెన్నాలు తిప్పుకుంటావమ్మా.
ఆహా,
నువ్వు మా ముగ్గురికి రాజ్యాలు పంచి పెడితే
ఓ మా రాజ్యాలు మేము ఏర్పాటు చేసుకుంటామమ్మా.
ఎవరి రాజ్యాలు వారు వెలుకుంటామన్నారు. అప్పుడు తల్లి గారు సాధిస్తమ్మా ముగ్గురు కొడుకులకి రాజ్యాలు పంచి పెడుతుందంట.
ఆహా, ఓయ్
ఆ బ్రహ్మ పట్ల వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు. అలా బ్రహ్మపట్నం అని పేరు పెట్టి నాయనా బ్రహ్మదేవా
బ్రహ్మదేవుడికి ఇచ్చిందండి. ఆయన ఏర్పాటు చేసుకోవయ్యా, నువ్వు ఏర్పాటు చేసుకో.
ఈ బ్రహ్మపట్నం అలా బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడికి ఇచ్చింది. ఈ బ్రహ్మపట్నము తల్లిగారు ఎలాగుందా?
బ్రహ్మదేవుడు ఏలుకుంటున్నాడు.
వైకుంఠ పట్లాలో వైకుంఠం అని పేరు పెట్టి రెండవ రాజులకి ఇచ్చింది.
ఆ విష్ణుమూర్తికి ఇచ్చింది.
ఆయన వైకుంఠపట్నం
ఆ విష్ణుమూర్తి ఏలుకుంటున్నాడు.
కైలాసం అని పేరు పెట్టి చిన్నవాడి దగ్గరికి ఇచ్చింది.
శంకరుడికి ఇచ్చిందండి. ఆహా, ఆడికి అప్పచెప్పేసింది.
ఎవరి రాజ్యాల వారు, ఎవరి భూముల వారి.
దున్నుకుంటా ఉన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు కాబట్టి ముగ్గురికి పెట్టిన తర్వాత ఏమన్నా మిగిలితే
తండ్రి గారి దగ్గర ఉండేవారు. ఏమన్నా మిగిలితే తెలియదండి మహాతల్లి ఆదిశక్తి.
లేకపోతే ఆ వేళకి అలాగే పత్తుండిపోయేదమ్మా.
ఆ
అంటే ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గర లేక తిన్నా తిన్నంత ఒంటిగా పడేసి ఒంటరిగా తింటుందేమో.
ఆ ఒంటిగా వేసింది.
తిన్నలో తిన్న తిన్నా తిన్నలో క్రమ గుర్తుకొచ్చి కామమా కామమా కామతలము కామతలమా రతమా రతమా రతమతలము రతమతలమా కామమో కామమా రతమో రతమా అనగా రోడ్డు మీద పడి తిరిగేస్తుందంట.
కొమ్మమా కొమ్మమా. ఆహా,
అప్పుడు తల్లిగారు ఆలోచన కలిగింది, అరే నా క్రమం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని ఒక నరుడు వాడు పుట్టుంటే నా కామం తీరుద్దురు.
ఎవరు కంపడతా లేదు. ఓ దేవలోకంలో గాని ఓ జీవన్నవాడు పెరుగున్నా,
ఒక నరువాడు పుట్టగా మున్నూరు నాడు పెరక్క నా కామం తీర్చడానికి అయితే నువ్వు ముగ్గురు తిరుమూర్తి ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఓ జీవన్నవాడు పెరక్క, ఎవరు కంపడతా లేదు. ఎవరెక్కడ నాకు ఆమంది అప్పగా తీరుస్తారు.
అలాగని తల్లిగారు.